పరమాచార్య మహిమలు. జ్యోతిష్యము కల్పము. వేద పురుషునికి జ్యోతిష్యం కన్ను. జ్యోతిష్య సంహితలు రాసిన ఋషుల్లో గర్గుడు, నారదుడు, పరాశరుడు ముఖ్యులు. సూర్య సిద్ధాంతం అనే జ్యోతిష్యం ఒకటి ఉంది. సూర్యుడి సిద్ధాంతాన్ని దానవ శిల్పైన మయునికి ఉపదేశించాడట. జ్యోతిష్యానికి మూడు స్కందాలు. ఒకటి సిద్ధాంత స్కందం, రెండోది హోరా స్కందం, మూడు సంహితా స్కందం. ఈ రీతిగా జ్యోతిష్యం స్కందత్రయాత్మకం. ఆంగ్లంలోని అరిథ్మెటిక్, ఆల్జిబ్రా, ట్రిగ్నామెట్రీ, జామెట్రీ అనబడే గణిత శాస్త్రాలన్నీ ఇంచుమించు సిద్ధాంత స్కందంలో అంతర్గతాలు. అరిథమెటిక్ వ్యక్తి గణితం, దీనిలో కూడా తీసివేసిన హెచ్చవేత భాగాహారం ఉంటాయి. ఆల్జిబ్రా బీజగణితం, ఇది వ్యక్త గణితం. అవ్యక్తాక్షర సంజ్ఞల వల్ల ఇది ఫలం గణిస్తుంది. ఇది అవ్యక్తాక్షర కూటాలను సమపరిచి వ్యక్తాన్ని కనుక్కోవటమే సమీకరణ లేక ఈక్వేషన్. జామెట్రీ క్షేత్రగణితం. కర్మానుష్ఠాన విధులను తేల్చేవి కల్పసూత్రాలు. వీనికి సిద్ధాంత స్కందం ఆధారం. ఆపస్తంభ సూత్రాలు, నాశ్వలాయన సూత్రాలు, సులభ సూత్రాలు ఇవన్నీ కల్పసూత్రాలు. వీనిని మహర్షులు చెప్పారు. ఆపస్తంభ సూత్రాలలో క్లిష్టమైన సమీకరణం ఒకటి ఉండేది. దాదాపు అరవై ఏండ్ల క్రిందటి వారు కూడా ఈ ముడి వేడలేదు. పాశ్చాత్య గణితం కూడా దీనికి సహాయపడలేదు. ఈ మధ్యనే దీన్ని నిరూపించగలిగారు. ఇంకా కనిపెట్టవలసిన సూత్రాలు ఎన్నో ఉన్నాయి. ఈ సమీకరణముల నిరూపణ సిద్ధాంత స్కంద సహాయంతో జరగాలి. దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం భాస్కరాచార్యులు తమ పుత్రిక పేరిట ఒక గణిత శాస్త్రం రాశారు. దాని పేరు లీలావతి. గ్రహ స్థితిగతుల నిర్ణయానికై సిద్ధాంత శిరోమణి అనే మరో గ్రంథం కూడా ఆయన వ్రాశారు. గుర్జర దేశపు రాజు సింగన అనే ఆయన భాస్కరాచార్యుల వారి ప్రచారం కోసం మాన్యం ఒకటి ఇచ్చారని ప్రాచీన లేఖమాల అనే పుస్తకంలోని ఒక శాసనంలో కానవస్తుంది. నవీన గణితం యాక్లిడ్లో సప్తమ, అష్టమ, నవమ, దశమ భాగాలు కానరావు. సంస్కృతంలో కూడా పన్నెండు పుస్తకాలు అలభ్యంగా ఉన్నాయి. ఆర్యభట్ట ఆర్యభట్టీయం రాశాడు. ఈనాటి వాక్య గణితం ఆర్యభట్టీయ అనుసారమే.
తెలుగువారి పంచాంగాలు సూర్య సిద్ధాంతాన్ని అనుసరించి ఉంటవి. గణిత శాస్త్రాలు గ్రహ నక్షత్ర స్థితిగతులను తెలుపుతవి. గ్రహములు ఏడు, రాహుకేతువులను ఛాయాగ్రహాలు అని అంటారు. వారిది సూర్యచంద్రులకు విరుద్ధ గతి. సూర్యచంద్రులు విపరీత గణనమే రాహుకేతు గణనం. జ్యోతిషంలో గణనం ఎంత సూక్ష్మంగా చేస్తే ఫలితాలు అంత నిష్కరంగా చెప్పబడడానికి వీలు. మినుకు మినుకుమంటూ ఉండేవి నక్షత్రాలు, స్థిరంగా ప్రకాశించేవి గ్రహాలు. సూర్యుడు నక్షత్రాలు స్వయం ప్రకాశాలు. గురుశుక్రులు పెద్ద నక్షత్రాల వలె ఉంటారు. సూర్యునికి సప్తాశ్వుడు అనే ఒక పేరు. సూర్యునికి ఏడు గుర్రాలు ఉన్నాయి, కానీ అశ్వపదానికి కిరణమని అర్థం. ఏకో అశ్వభవతి సప్తనామ. ఒకే కిరణం ఏడు కిరణాలైనవి. నవగ్రహాల స్థితులు ఎట్లా మారుతున్నవో మనుషుల జీవస్థితులను అట్లు మారుతున్నవి. కష్టం సుఖం ఒకరోజు, సంతోషం మరొక రోజు, దుఃఖం మనోవ్యాకులత, పదవులలో పైకి పోవడం క్రిందికి రావడం, ఇట్లు లోకంలో ప్రతి జీవికి ఎగుడు దిగుడులు ఉన్నాయి. అంతరిక్షంలో అవిరామంగా ప్రయాణం చేసే గ్రహాలకును మారి మారి వస్తున్న కష్ట సుఖాలను అనుభవిస్తున్న మనుష్యులకును సంబంధం ఉన్నదని ఎరిగియే మహర్షులు ఒక్కొక్క గ్రహానికి ఇచ్చే ఫలితాన్ని నిరూపించి ఉంచారు. దీన్ని హోరాస్కందం విశదీకరిస్తుంది. జనన కాలాన్ని ఆరంభంగా తీసుకొని సుఖదుఖాలను శాస్త్రమూలంగా తెలుసుకోగలుగుతున్నాం. అయితే మన సుఖదుఖాలకు గ్రహాలే కారణమా? వేరే కారణాలు ఉండరాదా? వైద్యుడి దగ్గరికి వెడితే ధాతు వ్యత్యాసం అందుచే వ్యాధి అని అంటున్నాడు. ధర్మశాస్త్రం చదివినాడు అంతా పూర్వకర్మ ఫలం ఆదిఫలాన్ని ఇవ్వటం ప్రారంభించింది అంటాడు. మనశ్శాస్త్రవేత్త అన్నిటికీ మనస్సే కారణం, ఈ కష్టాలకు కారణం మనోభీతి తప్ప వేరే ఏది కాదు అని సెలవిస్తాడు. విషయం ఒక్కటే, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్తున్నారు. ఇందులో ఏది నిజం? కొన్ని సమయాలలో మనం అనుభవించే కష్టసుఖాలకు మన పాప పుణ్యాలే కాక ఇతరుల పాప పుణ్యాలు కారణమని చెప్పడం కద్దు. ఒక బిడ్డకు జబ్బు చేస్తే తల్లిదండ్రులు చేసిన పాపానికి నోరులేని బిడ్డ బాధపడుతున్నది అని జాలిపడటము కద్దు. సమక్షంలో ఉంటూ ఆ శిశువును ఏ విధమైన ఉపచారములు చేయలేక చేతులు పిసుక్కుంటూ మనోవ్యాకులతో ఆ తల్లిదండ్రులు పడే తత్తరపాటు చూస్తే అది సహ సమంజసమే అనిపిస్తోంది. మనకు కలిగే అప అపాయాదులు శత్రువుల ఉపాయాల మూలంగానే కాక మనం శత్రు ఉపాయంతో మనకు అపాయం రావచ్చు, లేకపోతే మనం చేసుకున్నటువంటి పాపపుణ్యాల ఫలం అని కూడా చెప్పుకోవచ్చు. అట్లే మానవుల సుఖదుఖాలకు ఇతరుల పాపపుణ్యాలు కారణం అని చెప్పడంలో విరోధం ఏమీ లేదు. అంతా చిత్రమూత్రంగా ఉన్నది, చిహ్నమూత్రంగా చిహ్న మాత్రంగా ఉన్నది. ఈ మన పాపపుణ్యాలు కారణం అని చెప్పటంలో విరోధమేమీ లేదు, అంతా కూడా చిహ్న మాత్రంగా ఉన్నది. మనం గుర్తించాలనే కాబోలు సర్వము ఏకమై వివిధానుభూతులనిస్తుంది. కాన ఒక్కొక్కరు ఏదో ఒక్క కారణాన్నే చూడగలుగుతారు, అదే నిజమని అంటున్నారు. వర్షాకాలంలో వాన పురుగులు అసంఖ్యాకంగా పుట్టి క్షణంలోనే నశిస్తున్నాయి. కప్పల సందడి చెప్పనలవి కాదు. ఇవన్నీ వరానికి చిహ్నం. అట్లే కర్మఫలానికి అనేక సూచనలు, అనేక చిహ్నాలు. ప్రపంచంతో సంబంధం లేని వస్తువు ఏదీ లేదు. అట్లే గ్రహగతులను అనుసరించి వ్యాధులు, మనశ్చాంచల్యము, పిశాచాదుల పీడ ఇవన్నీ కలుగుతున్నాయి. అన్నీ కర్మ ఫలితాలే. వాటిని తెలుసుకోవడానికి మార్గాలు ఎన్నో, అందులో జ్యోతిష్యం ఒకటి. సంహితాస్కందంలో ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి. భూగర్భంలో దాగుకొని ఉండే ఊటబావులు, అంతర్లీనంగా ప్రవహించే నదులు ఉన్నాయని తెలుసుకోవడానికి భూమి ఉపరితలంపై ఎలాంటి చిహ్నాలు ఉంటావో సంహిత చెప్తుంది. వాసనా ద్రవ్యాలను చేసే విధానాలు, గృహ నిర్మాణం, శకున నిమిత్తములు ఇలాంటి విషయాలు సంహితలో చూడవచ్చు. పక్షుల మూలంగా ఏర్పడే నిమిత్తాలను శకునాలని చెప్తారు. మనం ఉద్దేశించిన కార్యాలకును ఈ శకునాలకును ఏమి సంబంధం అని ప్రశ్నిస్తే ప్రపంచంలో సంబంధం లేని వస్తువు ఏదిన్నీ లేదనియే జవాబు ఇవ్వవలసి వస్తుంది. విశ్వంలో జరిగే ప్రతి ఒక్కటి ఆ విశ్వేశ్వరుని ఆజ్ఞాబద్ధంగా నడుస్తుంది. ఇందు లెక్కలేనిది లేదు, అన్నీ లెక్కగానే నడుస్తున్నవి. ఒకటి తెలిస్తే మరొకటి అర్థమవుతుంది. ఆకాశంలో గ్రహాలన్నీ పడకుండా నిల్చున్నాయి. భూమి ఆకర్షణ సిద్ధాంతాన్ని ఒక న్యూటనే కనిపెట్టాడని మనలో పలువురి విశ్వాసం. కానీ న్యూటన్కు ఎన్నో ఏండ్ల క్రితమే సూర్య సిద్ధాంత గ్రంథారంభంలో భూమి పడకుండా ఉండటానికి కారణం ఆకర్షణ శక్తి అని వ్రాయబడింది. ఆకరణ అంటే క్రిందికి లాగటం అన్నమాట, ఆకరణ శక్తి అనేది. ఈ ఈ ఆకర్షణ శక్తి అంటే ఏమిటి? క్రిందికి లాగడం. ఒక వస్తువును పైకి ఎగురవేసి అది క్రిందికి చప్పున వస్తుంది, దాన్ని మనం ఆకర్షణ శక్తి అంటాం. ప్రాణం పైకి పోతుంది, అపానం కిందికి దిగుతుంది. క్రిందికి లాగే శక్తిని అపాన శక్తి అని అంటారు. భగవత్పాదుల వారు భాష్యం రాస్తూ పృథివీకి అపాన శక్తి ఉందని ఒకచోట సెలవిచ్చారు. అలాంటి గొప్ప విషయాలు మన శాస్త్రాల్లో ఎన్నో ఉన్నాయని తెలియని తనం చేత దేశాంతరీయ శాస్త్రాలకే అవి తెలుసునని మనం అమిత గౌరవం ఇస్తూ ఉంటాం. కల్పాదిని గ్రహాలన్నీ వరుసగా ఉండేవి. కాలం గడిచిన కొద్దీ గ్రహస్థితులు కొద్ది కొద్దిగా మారుతూ వచ్చాయి. మరో కల్పం అయ్యేసరికి ఈ గ్రహాలన్నీ మళ్ళీ ఒకే వరుసలోకి వస్తాయి. ఏమీ లేని ఆకాశం నుండి విద్యుత్ శక్తి పుట్టి ఎన్నో కార్యాలను చేస్తోంది. ఇట్లే ఒక చైతన్య శక్తి నుండి ఉత్పాదక శక్తి ఒకటి ఉద్భవిస్తుంది. మిగతా సమయాలలో ఆ చైతన్యం నిద్రాణమై ఉంటుంది. నిర్గుణమైన వస్తువు నుండి పుట్టిన ఒక సృజనాత్మక శక్తియే బ్రహ్మ. ఆయన అనంతమైన వేదాలను వలిస్తూ ఈ అనంత విశ్వాన్ని సృష్టిస్తున్నాడు. బ్రహ్మ పుట్టి పుట్టడంతోనే ఆయన హృదయంలో వేద శబ్దాలు స్పందించినవి. బ్రహ్మకు వేదమంత్రము స్ఫురించినట్లే ఋషులకును అపూర్వ మంత్రములు స్ఫురించాయన్నమాట. అపూర్వమైనటువంటి మంత్రాలు స్ఫురించాయి. వారికి దివ్యమైన శ్రవణేంద్రియాలు ఉన్నాయి. మనసాకాశాన్ని మహాకాశంతో ఏకీకృతం చేస్తే మహాకాశ శబ్దములన్నీ మనసాకాశంలో వినబడతావని యోగశాస్త్రం చెప్తోంది. అభేద స్థితిలో ఉన్న మహాత్ములకి ఆ శబ్దాలు విననవుతవి. బ్రహ్మ సృష్టికర్త అయిన వయస్సు నూరేండ్లు. అవి గడిస్తే మరొక శతవర్ష కాలం ప్రపంచం నిద్రపోతుంది. బ్రహ్మ సృష్టికర్త అయితే ప్రళయోత్పాదకుడు రుద్రుడు. మనకు రాత్రులు సుఖమా, పగళ్ళు సుఖమా? పగలు పని, రాత్రి విశ్రాంతి. రాత్రి విశ్రమిస్తే కానీ మరుసటి నాడు మన కోసం వేచి ఉన్న కర్మ సంచయాన్ని కదిలించటం కష్టం. అట్లే కర్మఫలం నుంచి కొంత విరామం ఉంటే కానీ ఆత్మలకు మళ్ళా కర్మఫలం అనుభవించటానికి కావాల్సిన శక్తి ఉండదు. లోకాంతర శ్రమల నుండి విశ్రాంతి ఏర్పడితే ఆనందానుభూతి కలుగుతుంది. మోక్ష సాధనాలైన కార్యాలు చేయకపోతే సకల జీవులకు ప్రళయకాలంలో ఆనందాన్ని రుద్రుడు ప్రసాదిస్తున్నాడు. బ్రహ్మ బ్రతికి నూరేండ్లకు పరమని పేరు. అందులో సగము పదార్థము సంఖ్యల్లోకెల్లా చిన్నది, ఒకటి మిక్కిలి పెద్దది. పదార్థము ఏకాది పరార్థ పర్యంతం అన్నమాట. ఒకటి ఉన్నది పదునెనిమిదవ స్థానం పరార్థం. ఇప్పటి బ్రహ్మకు సగం వయస్సు చెల్లిపోయింది. అతడు ద్వితీయ పదార్థంలో ఉన్నాడు. ఆయనకు మొత్తం ఏడు కల్పాల వయస్సు. మూడు కల్పాలు గడిచి నాలుగోది గడుస్తున్నది. ఇప్పుడు నడిచే కల్పానికి శ్వేతవరాహ కల్పమని పేరు. గడిచినది లక్ష్మీ కల్పం. నలభై మూడు లక్షల ఇరవై వేల ఏండ్లు చతుర్యుగం. పది కలియుగాలు కలిసి ఒక చతుర్యుగం. కలికి రెండు రెట్లు ద్వాపరం. త్రేతాయుగం కలికి మూడు రెట్లు, కృతయుగం కలికి నాలుగు రెట్లు. వెయ్యి చతుర్యుగాలు అనగా నాలుగు లక్షల ముప్పై రెండు వేలు ఏండ్లు బ్రహ్మకు ఒక పగలు. మరొక వెయ్యి చతుర్యుగాలు ఆయనకు ఒక రాత్రి, అనగా ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల ఏండ్లు ఆయనకు ఒక దినం. ఇట్టి దినాలు మూడు వందల అరవై ఐదు అయితే ఒక సంవత్సరం. బ్రహ్మ వయస్సు ఈ లెక్కలో నూరు ఏండ్లు. ప్రపంచము అన్ని ఏండ్లు ఉంటుంది. బ్రహ్మ యొక్క ప్రతిరాత్రి అవాంతర ప్రళయాలు కలుగుతూ ఉంటాయి. ఈ అవాంతర ప్రళయాలు భూర్ భువస్సులోకాలను బాధిస్తున్నవి. మహాప్రళయంలో బ్రహ్మకు నిర్ నిర్యాణం. బ్రహ్మ పగటిలో పద్నాలుగు మన్వంతరాలు ఉన్నవి. ఒక్కొక్క మన్వంతరానికి ఒక్కొక్క మనువు అధికారి. ప్రస్తుతం ఏడవ మనువు పరిపాలిస్తున్నాడు. ఈ ఏడవ మనువే సూర్యవంశంలో మొదటివాడైన వైవస్వత మనువు. వీనిని మితపరిచి సత్కార్యాచరణకై అర్థం వినియోగపరచవలెను. యజ్ఞయాగాదులకై వలసిన చయనము గూర్చి చెప్పడానికి సులభసూత్రము ఏర్పడింది. సోమయాగం మొదలుకొని అశ్వమేధయాగం వరకు ఉన్న అన్ని యాగాలకు మూడు వేదాలలోని మంత్రాలు ఉపయోగపడుతున్నాయి. యజ్ఞం చేసేవాడు యజమానుడు. యజమాని అనే పదం యజ్ఞం చేయని వాని ఎడల కూడా ఇప్పుడు ఉపయోగించబడుతోంది. దీనివల్ల పూర్వకాలంలో యజ్ఞం చేసే అసాములు ఎక్కువ మంది ఉండేవారని గ్రహించవచ్చు. పూర్వం సామాన్యంగా అధికారం ఉన్న ప్రతి ఆసామి యజ్ఞం చేసేవాడన్న మాట. ఋత్విక్కులు దక్షిణలు తీసుకునేవారు. వారిలో హోత, ఉద్గాత, అధ్వర్యుడు అనేవారు మూడు తెగలు. హోత ఋగ్వేదం, అధ్వరుడు యజుర్వేదం, ఉద్గాత సామవేదం పఠిస్తారు. నిత్య యజ్ఞాలు కొన్ని లోకాంతర ఫలములను ఉద్దేశించి ఆయా జాతులకు ఏర్పడిన యజ్ఞాలు కొన్ని ఉన్నవి. సులభ సూత్రాలతో సులభమైనటువంటి సూత్రాలతో సామాన్య సూత్రాలు, విశేష సూత్రాలు అని రెండు విధాలు. హిరణ్యకేశు అనేవారు సులభ సూత్రాలు రాశారన్నమాట. ఈ సులభ సూత్రాలలో రెండు రకాలు ఉన్నాయి. ఏంటవి? సామాన్య సూత్రాలు, విశేష సూత్రాలు అని రెండులు. ఈ రెండు విధాలు. హిరణ్యకేశు అనేవారు సులభ సూత్రాలు రాశారు. ఈ కాలంలో సౌత సూత్రాలు ప్రాముఖ్యంగా దాపు క్షీణించిపోయిందనమాట. ప్రాముఖ్యం దాదాపు కూడా వాటి యొక్క ప్రాముఖ్యత క్షీణించిపోయింది. జనులు గృహ్య సూత్రాలను మాత్రం కొంత అట్టిపెట్టుకొని ఉన్నారు. దేశాంతర శాస్త్రాలకే అధిక ప్రాముఖ్యం. పరమార్థమే మనకు లక్ష్యమని, ఆత్మ లాభార్థం అన్ని కర్మలను ఈశ్వరార్పణంగా చేయాలని మన శాస్త్రాలన్నీ నిర్దేశిస్తున్నవనే విషయం మనం విస్మరించకూడదు. జగద్గురు బోధన నుండి అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతిరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. సర్వేజన సుఖినో భవంతు.